ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ తరఫున ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆర్యవైశ్యులను ఒక వేదికపైకి తీసుకొచ్చి యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ రాజధాని అయిన అబుదాబిలో తేదీ 15 సెప్టెంబర్ 2024 రోజున భారీ ఎత్తున ఒక ప్రోగ్రాం నిర్వహించుతున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. ఉదయం నుంచి సాయంకాలం వరకు నిర్వహించే ఈ కార్యక్రమం ఎంతో ఆహ్లాదకరంగా ఉండాలని కార్యకర్తలు ఏర్పాటు చేస్తున్నారు. ప్రపంచ ఆర్యవైశ్య మహాసభకు 20 రాష్ట్రాల విభాగాలున్నాయి. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు విస్తరించాయి. అలాగే ప్రపంచవ్యాప్తంగా 55 దేశాల్లో కూడా విభాగాలున్నాయి. ఈ కార్యక్రమానికి మినిస్టర్లు, సినీ కళాకారులు మరియు ప్రముఖ రాజకీయ నాయకులు హాజరు కానున్నారు. వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, నాటకాలు, పాటలు కూడా వినోదాన్ని కలిగించేలా ఏర్పాటు చేయబడ్డాయి. సెప్టెంబర్ 12, 13, 14 తేదీలలో టూర్స్ ప్రారంభమవుతాయి. 6 డేస్ ప్రోగ్రామ్స్, నైట్ సీయింగ్ ఉంటాయి. WAM membership కలిగిన వారు రావచ్చు. మెంబర్షిప్ లేకపోయినా అక్కడ సభ్యత్వం తీసుకోవచ్చు.
రాఖీ పౌర్ణిమ సందర్భమున ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు. రాఖీ పౌర్ణిమ అంటే ఒకరికొకరు సహకారం చేసుకోవడం, ఒకరి గురించి ఒకరు ఆలోచించడం, ఒకరి రక్షణ ఇంకొకరు బాధ్యతగా తీసుకునేది రాఖీ పండుగ. మరి ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ వైశ్యులందరినీ దృష్టిలో పెట్టుకొని మరి 15 సెప్టెంబర్ రోజు అబుదాబిలో వైశ్యులందరి మనుగడ కోసము, వైశ్యులందరి ఒకరి సహకారం ఒకరి కొరకు ఏర్పాటు చేస్తున్న గ్లోబల్ కన్వెన్షన్కు నన్ను మీడియా చైర్మన్గా నియమించిన టంగుటూరి రామకృష్ణ గారు అధ్యక్షులు ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ గారికి, మరియు చైర్మన్ టీజీ వెంకటేష్ గారికి, మరియు ముఖ్య సలహాదారులు శ్రీ బండారు సుబ్బారావు గారికి మొట్టమొదట ధన్యవాదాలు. మరి నా యొక్క ముఖ్య ఉద్దేశము, మరి 15 సెప్టెంబర్ రోజు మనమంతా కూడా వైశ్యులమంతా కూడాను మన సమయానుకూలం ఏమాత్రం అవకాశం దొరికినా కానీ తప్పకుండా ప్రతి ఒక్కరు కూడాను అబుదాబిలో జరిగే ఈ గ్లోబల్ కన్వెన్షన్కు హాజరు కావాల్సిందిగా నేను ప్రార్థిస్తున్నాను. మరి ఎప్పుడు కూడాను సందర్భం రాదు. సందర్భం వచ్చినప్పుడు మనము దుబాయ్, అబుదాబి రెండు దేశాలు చూసినట్టు అవుతుంది. అలాగే చాలా తక్కువ ఖర్చులో మనకు అధికృత ట్రావెల్ ఏజెంట్స్ ఉన్నారు. Authorised travel agents, southern travels వాళ్ళు ముఖ్యంగా వాళ్ళు మనకు చాలా తక్కువ ధరలో ఉత్పన్నం తీసుకుని వెళ్తున్నారు. కాబట్టి ఏమాత్రం అవకాశం ఉన్నా ప్రతి ఒక్క వైశ్యుడు పాల్గొనవలసిందిగా నేను ప్రార్థిస్తున్నాను.